వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, సమావేశానికి వచ్చినటువంటి కార్యకర్తలు, ప్రతి ఒక్కరికి ముందుగా నమస్కారాలు తెలియపరుస్తా ఉన్నాను. ఈరోజు కార్యక్రమం అనేది రీకాలింగ్ బాబుస్ మేనిఫెస్టో, బాబు షూరిటీ మోసం గ్యారంటీ. ఆ కార్యక్రమాన్ని అశోక్ బాబు గారు తనదైన శైలిలో ఎనిమిది స్టేజెస్గా చాలా విపులంగా, మైన్యూట్గా, పామరులకు కూడా అర్థమయ్యే రీతిలో మీరు దీనిని విలేజెస్లోకి తీసుకెళ్ళి దీనిని చంద్రబాబుని ఏ విధంగా ఎండగట్టాలో నిశ్చితంగా చెప్పినందుకు ఇంకా దాని గురించి వెళ్ళాల్సిన పని లేదని కూడా అనుకుంటున్నా. మళ్ళీ అర్థమవుతుంది, మళ్ళీ చెప్తారంటున్నారు, వద్దు అర్థమైందని చెప్తా ఉన్నారు. ఎందుకంటే జిల్లాలో, నియోజకవర్గంలో, మండలంలో, విలేజ్లో, ఇంకా అదనంగా వార్డుల్లో కూడా తీసుకున్నారు మీ సమన్వయకర్త గారు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన ప్రతి పనిని తూచా తప్పకుండా ఈ నియోజకవర్గంలో ఇంప్లిమెంట్ చేస్తూ మీకు అండగా ఉండే తీరు రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరటానికి ఇది తొలిమెట్టు అవుతుందని మీకు తెలియపరుస్తా ఉన్నా. నిజంగా పద్నాలుగు పదిహేను సంవత్సరాలు నేను పుట్టిన దగ్గర నుంచి ఈ ప్రాంతంలో ఉండినా, ఈ ప్రాంత రాజకీయాల్లో మూడు సార్లు పోటీ చేసినా, మీ అందరి దయ వల్ల నేను మంత్రినైనా, జగన్మోహన్ రెడ్డి గారి, రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి విశ్వాసపాత్రుడిగా ఉండటం వల్ల నేను ఇంతవాడయ్యా మీ అందరి ఆశీస్సులతో. మళ్ళా ఈ నియోజకవర్గం గెలవాలి. కొంతమంది కొన్ని ఆలోచనలు నా మధ్య, అశోక్ బాబు మధ్య పెట్టడానికి ముందుకు వస్తా ఉన్నారు. అవి పటాపంచలవ్వాలి. నా నా దగ్గర మెప్పు పొందడానికి నాకు చెప్పేవాడు కొంతమంది, అశోక్ బాబు గారి దగ్గర నాగార్జునకు వ్యతిరేకంగా చెప్పి నేను ముందు వరుసలో ఉన్నానని చెప్పి నా దగ్గర తిరిగినటువంటి వారు కొంతమంది. రాజకీయాలు చేయొద్దు. ఇప్పుడు అశోక్ బాబు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అశోక్ బాబు గెలవాలి. అలాగే పనిచేయమని చెప్తాం. ఒక్క ఇంచి ఒక్క నూలు వారు కూడా తప్పు చేయొద్దు. మీకెవరికన్నా అపోహలు, మీకు అలవాట్లు ఉంటే వాటిని ప్రక్కన పెట్టమని కూడా తెలియపరుస్తాం. తప్పకుండా వేమూరు నియోజకవర్గం రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిపే ప్రామాణికంగా ప్రయాణం ప్రయాణం చేయమని మీ అందరినీ రెండు చేతులు జోడించి వేడుకుంటా ఉన్నా. ఇకపోతే బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఉన్నత ఆశయంతో తీసుకున్నాడు. ఎందుకు తీసుకున్నాడు? జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల పరిపాలన మనం చూసాం.
ఈ రాష్ట్ర చరిత్రలో కాదు, దేశంలో ఏ రాజకీయ నాయకుడు బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానాన్ని భుజాన వేసుకొని అప్లిఫ్ట్మెంట్ అనేది ప్రామాణికంగా తీసుకొని ఎవరికి సమాజంలో సహాయం చేయాలో కులం లేకుండా, మతం లేకుండా, ప్రాంతం లేకుండా, పార్టీ అనేది చూడకుండా, అశ్రిత పక్షపాతం అనేది లేకుండా పనిచేసి పేదవారి యొక్క స్థితిగతులు మెరుగుపరిచేటువంటి రాజకీయ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. విద్య ఒక ప్రక్క, ఆరోగ్యం ఒక ప్రక్క, ఉద్యోగ అవకాశాలు ఒక ప్రక్క, రైతు సంస్కరణ ఒక ప్రక్క, సామాజిక రుగ్మతలు పోవడానికి గొప్ప గొప్ప కార్యక్రమాలు ఈ రాష్ట్ర చరిత్రలో జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు, నువ్వు ఏ పార్టీ అయినా అర్హత ఉంటే నీకు ఇచ్చే బాధ్యత నాదని చెప్పినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు ఏం చేశాడు? ఇంతకుముందు ముఖ్యమంత్రిగా పనిచేశాడు. ఎన్నికలప్పుడు బాబు అనేక హామీలు ఇచ్చాడు. అదే అంటా ఉన్నాం, బాబు షూరిటీ. షూరిటీ అంటే ప్రతి అంశానికి నాది బాధ్యత అని చంద్రబాబు, బీజేపీ, పవన్ కళ్యాణ్ కలిసి లిఖితపూర్వకంగా ప్రజల దగ్గరికి ఇచ్చి బాండులు ఇచ్చారే. అశోక్ బాబు ఎందుకు ఓడిపోయాడు? నాగార్జున ఎందుకు ఓడిపోయాడు? జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఓడిపోయాడు? ఈ రాష్ట్రంలో చంద్రబాబు కచ్చి మోసగాడు, పచ్చి మోసగాడు కాబట్టే, మోసపూరితమైనటువంటి వాగ్దానాలు ఇచ్చాడు కాబట్టి ఎన్నికల్లో ఓడటానికి అవకాశం వచ్చింది. ఆ యొక్క పరిపాలన ఈరోజు సంవత్సరం మూడు నెలలు అవుతా ఉంది. ఏం చేశాడు? ఏ హామీ ఇచ్చాడు? రైతులు ఏ విధంగా మోసం చేశాడు? విద్యార్థులు ఏ విధంగా మోసం చేశాడు? జగన్మోహన్ రెడ్డి గారి టైంలో చదువులమ్మ తల్లి ఈ రాష్ట్రంలో ఓలలాడితే పేదవాడి పిల్లవాడు బ్రహ్మాండంగా ఇంగ్లీష్ విద్య చదవడానికి అవకాశాలు వస్తే, గొప్ప గొప్ప సంస్కరణలు లక్షలాది రూపాయలు చదువుకు వెచ్చిస్తే, నాడు నేడు స్కూల్స్ పెట్టి ఇంగ్లీష్ విద్యను పేదవాడి ఇంటికి గుప్పెట్టు తీసుకొచ్చి అవకాశం కల్పిస్తే ఈ రోజు అది ఏమైపోయిందని అడుగుతా ఉన్నాం. ఎందుకు హామీ ఇచ్చారు అడుగుతా ఉన్నాం. తల్లికి వందనం ఏమైంది? ఎంతమందికి ఇచ్చారో చెప్పమని అడుగుతా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు టెన్షన్గా అమ్మవారంటే స్టిపులేటెడ్ టైం డేట్ చెప్పి మంత్రులను ఏ సంబంధిత మంత్రి దగ్గర డబ్బులు ఉన్నాయో, ఎలా ఇవ్వాలో, ఏ విధంగా ప్రజలకు ఉపయోగపడాలో, చెప్పిన వాగ్దానం ఏ విధంగా చేయాలో చేసి చూస్తే నువ్వేం అబద్ధాలు చెప్పి ముప్పై లక్షల మంది తల్లులకు డబ్బులు ఎగ్గొట్టావంటే, ముప్పై లక్షల తల్లులకి మొన్న నువ్వు డబ్బులు ఎగ్గొట్టావంటే ఇది చరిత్ర కాదా, మోసం కాదా అని అడుగుతా ఉన్నా. రైతు సంక్షేమం అంటే పేదవాడు, కూలి రైతు, కౌలు రైతు ఈ రాష్ట్ర చరిత్రలో రైతు సంక్షేమానికి పెద్ద పీట వేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ఎన్నికలు నువ్వు ఏం చేశావు? రైతు సంక్షేమానికి పెద్ద పీట వేస్తానన్నావు, రైతు సాధికారత అన్నావు, రైతు అండగా ఉంటానని చెప్పావు, మద్దతు ధర ఇస్తానని చెప్పావు. ఏం చేస్తా ఉన్నావు? ఏమైపోయినా నీ మాటలు అడుగుతా ఉన్నావు. ఏ రైతన్నా బాగున్నాడా? ఏ పంట వేసిన రైతు, వరేసుకున్న రైతు ఉరేసుకునే స్థితికి వెళ్ళిపోయాడు. పొగాకేసుకున్న రైతు ఆత్మహత్యలకు వెళ్తా ఉన్నాడు. మిర్చి వేసుకున్న రైతు ఆ బస్తాల మీద పడుకొని అసూలు పాసే పరిస్థితికి వచ్చాడు. ఏ పంట అప్పరాలు వేసుకున్న రైతు, పసుపు వేసుకున్న రైతు ఎక్కడా నువ్వు? జగన్మోహన్ రెడ్డి గారు మూడు సంవత్సరాల క్రితం అధికారంలో ఉన్నప్పుడు మద్దతు ధర ప్రకటించుకుంటే రైతు సుభిక్షంగా ఉన్నాడు.